AC stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఉపాధ్యాయులకు ఘనంగా కండువా కప్పి సత్కరించడం జరిగింది. అనంతరం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో Kilari Srinivasulu Naidu, president Guvvala Narayana Reddy, secretary Maganti Prasad, treasurer మాజీ president elect governor Nalubolu Balaramaiah Naidu, SK Nazeer Ahmed, Bellam Chandaiah Naidu, Biradavolu Ramamohana Reddy, Konduru Subbarao, Mannepalli Suresh, K Venkataramana, Kilari Madhusudhanarao, D Jayaramanaidu, Pattipati రమణయ్యలు పాల్గొన్నారు.
బాలలే రేపటి పౌరులు. ఆ పౌరుల్ని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి ఉపాధ్యాయులు అందరూ కూడా వ్యక్తిగతంగా కూడా ఆదర్శవంతంగా నీతి నిజాయితీతోటి ధర్మం తప్పకుండా ఎవరైతే పాటిస్తూ అదేవిధంగా విద్యార్థులు కూడా అదే క్రమశిక్షణతోటి వాళ్ళని
ప్రతి మనిషి జీవితంలో పుట్టుకతోనే తల్లి మొదటి గురువు అయితే కాలక్రమంలో అనేక మంది మనకు విలువలను, క్రమశిక్షణను నేర్పి ఒక సాధారణమైనటువంటి ఒక రాయిని శిల్పంగా మార్చే క్రమంలో అనేక మంది గురువులను మనం
ఈ విధంగా మనం ఒక అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానం వైపు నడిపించేవాడే ఉపాధ్యాయుడు. కాబట్టి అలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిని గౌరవించడం, దానికి ఒక రోజుని కేటాయించడం, అందులో రాధాకృష్ణన్ గారి బర్త్డే సందర్భంగా, జయంతి సందర్భంగా మనకు ఈ యొక్క టీచర్స్ డే జరుపుకోవడం మనకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ విధంగా అరేంజ్ చేసినటువంటి మన ఫ్రెండ్స్ వాకర్స్ అందరికి కూడా, సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తికి చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఆయనకు లభించినటువంటి గౌరవాన్ని తిరిగి అందరికీ, అందరి ఉపాధ్యాయులకు కూడా ఆ గౌరవం దక్కేలాగా తన పుట్టినరోజుని ఒక ఉపాధ్యాయ దినోత్సవంగా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. ఆ క్రమంలో ప్రభుత్వం సెప్టెంబర్ 5ని
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు టీచర్స్ డేని ఘనంగా జరిపాము. మా అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు, సెక్రటరీ గోల్ నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, బెల్లం చెంచయ్య వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా టీచర్స్ అందరినీ సన్మానించి తగు రీతిలో తర్వాత మన మాజీ రాష్ట్రపతి అయినటువంటి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 137వ జయంతి సందర్భముగా దేశమంతటా కూడా ఈ టీచర్స్ డేని జరుపుకుంటున్నారు. మా ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ 2010లో టీచర్స్తోనే ఇది స్థాపించబడింది. 25 సంవత్సరాలు పూర్తిగా వచ్చింది. 2018 నుంచి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం టీచర్స్ డేని జరుపుకుంటూ అందరినీ సన్మానిస్తూ మేము ఎంతో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్లో ఇంకా నెల నెల ఎన్నో కార్యక్రమాలు, శతమానం భవతేమి, ఆరోగ్యమస్తు అయితేమి, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, ఎవరికైనా సహాయం చేయటం కానీ ఇవన్నీ కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతుంది. సభ్యులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఈరోజు టీచర్స్ అందరూ కూడా మనకి శ్రీరామ్ క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు నలుమూరు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ మాజీ అధ్యక్షులు, 203 డిస్ట్రిక్ట్ ఎలక్ట్గా ఉన్నారు. ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్. నా పేరు G Narayana Reddy, friends walker secretary. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో టీచర్స్ డే సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేశాము. ఈ ప్రోగ్రామ్కి మా ప్రెసిడెంట్ అయినటువంటి కిలారి శ్రీనివాస నాయుడు గారు, తర్వాత మా ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్ గారు, ఎలక్ట్రిక్ గవర్నర్ అయినటువంటి మన బలరాం నాయుడు సార్ గారు, చంద్రయ్య గారు, వీరందరూ వచ్చేసి పాల్గొన్నారు.
చెట్టు నాటే కాడ కూడా ఉండాలి లేదా చెట్టు నాటే కాడ.
టీచర్స్ డే యొక్క ప్రత్యేకత, టీచర్స్ డే యొక్క సన్మానం ఈరోజు పుష్పాలతో వాళ్ళందరినీ బాగా సన్మానించాము. టీచర్స్ డే గురించి ప్రతి ఒక్క టీచర్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ఇంత గ్రాండ్గా విజయవంతం చేయడానికి ప్రధాన కారకులైనటువంటి మన టీచర్స్ అందరికీ ప్రత్యేక పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
శుభానందములు. ఈరోజు మన టీచర్స్ డే సందర్భంగా మా టీచర్స్ అంతా మన ఫ్రెండ్స్ వాకర్స్కి వచ్చి ఈ జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.